జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ఇక నూతన క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క జాతక ఫలం ఏ విధంగా ఉన్నది అనేటువంటి అంశం గురించి మాట్లాడుకుంటే, ముందుగా ఏ నక్షత్రం వారు తులారాశి జాతకులు అయ్యా అంటే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదముల వారు, అలాగే స్వాతి నక్షత్రం నాలుగు పాదముల వారు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదముల వారు తులారాశి జాతకులుగా చెప్పడం జరిగింది. ఇక రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అనే అక్షరంతో మొదలయ్యే పేర్లు ఉన్న వారందరూ కూడా తులారాశి జాతకులు అని శాస్త్రం చెప్తోంది. ఈ సంవత్సరము తులారాశి వారికి ఆదాయము రెండు, వ్యయం ఎనిమిది. అంటే మీ శక్తికి మించి ఖర్చులు చేస్తారు. ఒక ఇల్లు కట్టాలంటే ఎనిమిది లక్షలు కావాలంటే మీ దగ్గర రెండు లక్షలే ఉంటాయి. మిగిలిన ఆరు లక్షలు కూడా బ్యాంకు నుండి లేదా ఇతరత్ర ప్రదేశాల నుండి ఆ యొక్క ధనాన్ని సమకూర్చుకొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటారు అని అర్థం. అలాగే రాజ్యపూజ్యం రెండు, అవమానం ఐదు. మిమ్మల్ని గౌరవించేవారు, మీ బాగు కోరుకునేవారు ఇద్దరుంటే అంతర్గత శత్రువులు మిమ్మల్ని అవమానించాలని కోరుకునేవారు ఐదుగురు ఉన్నారు. కాబట్టి ఆ విషయంలో కూడా జాగ్రత్తగా వహించాలి. క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారి గ్రహచారం ఏ విధంగా ఉందయా అంటే, గురువు అష్టమ స్థానంలోకి మే నుంచి ప్రవేశిస్తున్నాడు. శని పంచమ స్థానంలో శుభ ఫలితాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక షష్టమ వ్యయ స్థానంలో రాహుకేతువులు ఉన్నారు. గురుడు అష్టమ స్థానంలో ఉండడం వలన ఇది యోగ్యమైనటువంటి కాలము కాదు అని చెప్పవచ్చును. ఎందుకంటే ఏ కార్యక్రమం మొదలుపెట్టినా గురువు యొక్క బలం మనకు మెండుగా ఉండాలి. అయితే గురువు అష్టమ స్థానంలో ఉండడం వలన అనేకమైనటువంటి కార్యక్రమాల్లో మనకు అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. మీ యొక్క తెలివితేటలు, మీ తండ్రి నుంచి వచ్చిన సంపద ఇవన్నీ కూడా బాగుగా ఉన్న అప్పులు, అడ్డంకులు, చిన్నప్పటి నుంచి మీలో ఉన్నటువంటి కొన్ని లోపాల వలన చాలా సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొంటారు. గృహప్రవేశాలు, గృహ నిర్మాణాలు, కొత్త భూములు కొనాలి, కొత్త ఇల్లు కొనాలనుకునే వారికి ఇది యోగ్యమైనటువంటి కాలము కాదు కనిపిస్తూ ఉన్నాయి. అయితే విద్యార్థులకు మాత్రం ఇది యోగ్యమైనటువంటి కాలము. ధనం ఖర్చు చేసైనా సరే విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసిస్తారు. అలాగే ఆధ్యాత్మిక పురోగతి చాలా బాగున్నది ఈ సంవత్సరం. వ్యాపారస్తులకు ఇది అనుకూలమైనటువంటి కాలం కాదు. వ్యాపారంలో కూడా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక అష్టమ గురువు ప్రభావం వలన ఆరోగ్య భంగములు కలుగుతాయి. కాబట్టి యోగాభ్యాసము మరియు నడక వంటి వాటితో ఆరోగ్యాన్ని జాగ్రత్త వహించవలసినటువంటి అవకాశం కనిపిస్తున్నది. మీరు పనిచేసే చోట మీ ప్రవర్తన వలన తోటి వారితో వివాదాలకు సూచిస్తుంది. అలాగే మీరు చేసినటువంటి రుణాలు త్వరితగిన పూర్తి చేయలేక ఇబ్బంది పడతారు. అలాగే మీకు రావాల్సిన ధనం విషయంలో న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తారు. విద్యార్థులకు ఇది యోగ్యమైనటువంటి కాలము. ధనాన్ని ఖర్చు పెట్టి విదేశీయానం చేసి చదువుకుంటారు. ఆధ్యాత్మిక పురోగతి బాగా కనిపిస్తూ ఉంది. అయితే అష్టమ గురు ప్రభావం వలన ప్రయాణంలో అలసత్వం కనిపిస్తోంది. ఆదాయంలో స్థిరత్వం లేకపోవడం కనిపిస్తోంది. ఇక పంచమ స్థానంలో శని భగవానుడి యొక్క అనుగ్రహం వలన ఆరోగ్య పరిపుష్టి కనిపిస్తోంది. విద్యార్థులకు యోగ్యమైనటువంటి కాలంగా చెప్పవచ్చును. అలాగే ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ వంటి ఇంక్రిమెంట్స్ కూడా కలిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి నిరుద్యోగులకు కూడా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. అలాగే మీ యొక్క సంతానం వల్ల వారి యొక్క విద్య ఉద్యోగ విషయంలో మీరు సంతృప్తి చెందుతారు. ఇక వ్యయంలో కేతువు, షష్టమంలో రాహు యొక్క ప్రభావం వలన ఆరోగ్య పరిపుష్టి, ధనాదాయము కలిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. అయితే ఆధ్యాత్మికపరమైనటువంటి ఖర్చులు, తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశాలు కూడా ఈ సంవత్సరము బాగా కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులకు ఇది యోగ్యమైనటువంటి కాలం. ముఖ్యంగా పూలు పండ్లు అమ్ముకునేటువంటి వారికి చాలా లాభదాయకంగా కనిపిస్తోంది ఈ సంవత్సరము. వ్యాపారస్తులు కూడా కొన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరము. ధనాన్ని పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి పెట్టవలసినటువంటి అవకాశం అవసరం కనిపిస్తోంది. రాజకీయ నాయకులకు కూడా ఇది యోగ్యమైన కాలం కాదు కాబట్టి భగవంతుని యొక్క ఆరాధన చేయడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక తులారాశి వారు ఈ సంవత్సరము గురు పారాయణము, దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పారాయణం చేసుకోవడం మంచి ఫలితాన్ని కలుగజేస్తుంది. అలాగే వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వలన కూడా తులారాశి వారికి మంచి ఫలితాలను కలుగజేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది తులారాశి వారికి నూతన క్రోధినామ సంవత్సరంలో కలిగేటువంటి రాశి ఫలాలు. జై శ్రీమన్నారాయణ.